వెన్నుపూస పక్కన వచ్చినవి ప్రతి నొప్పి కూడా అది kidney కి సంబంధించిన నొప్పి అయి ఉండదండి. జనరల్ kidney నొప్పి ఎప్పుడు వస్తుంది అంటే మనకు స్టోన్స్ ఉన్నప్పుడు వస్తుంది, లేకపోతే kidney చుట్టుపక్కల ఏమన్నా చీము ఉన్నా కానీ వస్తుంది. సో ప్రతి వెన్నుపూస కింద వచ్చే నొప్పి kidney నొప్పి కాదు. అలా ఉన్నప్పుడు ఒకసారి అల్ట్రాసౌండ్ చేస్తే మనకు తెలుస్తుంది kidney లో స్టోన్స్ ఉన్నాయా లేదా, లేదా kidney రీనల్ యాబ్సెస్ అంటారు చీముతో, అలాంటి సమయంలోనే మనకు ఎక్కువగానే పెయిన్ వస్తుంది. లేకపోతే యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా పొత్తి కడుపులో నొప్పి వస్తుంది. అదే అంతేకాని ప్రతి వెన్నుముక కింద వచ్చే నొప్పి kidney కి సంబంధించింది కాదు. యాక్చువల్గా kidney stones అనేవి 10 mm సైజ్ మేము క్రైటీరియా తీసుకుంటామండి. జనరల్గా 10 mm సైజ్ కంటే కింద ఉంటే అవి ఆటోమేటిక్గా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అది కూడా ఆ స్టోన్స్ కూడా మన kidney పాసేజ్ పాత్వేలో ఉండాలి. అంటే kidney యూరెటర్లో కానీ బ్లాడర్లో కానీ చిన్న స్టోన్స్ ఉంటే అవి మనకి పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అదే kidney లోపల కొన్ని స్టోన్స్ ఉంటాయి, అవి పడిపోయే ఛాన్స్ ఉండదు. వాటిని మనము సర్జరీ ద్వారానే తీసేయాలి. జనరల్గా 10 mm కంటే ఎక్కువగా ఉంటే పడిపోవడానికి ఛాన్స్ తక్కువగా ఉంటుంది. 10 mm కంటే లోపల ఉంటే పడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో డిహైడ్రేషన్ ఎక్కువగా అవుతే ఇంకా స్టోన్స్ ఎక్కువగా ఫామ్ అయ్యి ఇంకా నొప్పి ఎక్కువగా అవుతుంది. సో కాబట్టి స్టోన్స్ ఉన్నాయని అల్ట్రాసౌండ్లో తెలిస్తే మనము సైజ్ తెలుసుకోవాలి. ఆ తర్వాత లొకేషన్, అసలు ఆ స్టోన్ ఎక్కడ ఉంది, kidney లోపల ఉందా లేకపోతే kidney నుంచి మనకి అది మూత్రాశయం వచ్చే దారిలో ఉందా, మూత్రాశయంలో ఉందా స్టోను, దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు స్టోన్ కనుక మూత్రాశయంలో కానీ తర్వాత మూత్రనాళంలో కానీ ఉన్నప్పుడు వాటిని మనం ఈజీగా తీసేయచ్చు. అదే kidney పైన కొన్ని స్టోన్స్ ఉంటాయి, దానికి సర్జరీ అవసరమా లేదా అనేది సో సర్జన్ని కలిసి మనము ఆ స్టోన్ని కనుక రిమూవ్ చేయాలి. స్టోన్స్ కనుక అలానే వదిలేస్తే అది చిన్న చిన్నగా kidney డ్యామేజ్కి దారితీయచ్చు. సో డయాలసిస్ అనేది ఎండ్ స్టేజ్ kidney డిసీజ్. మనము డయాబెటీస్ పేషెంట్స్ కానీ హైపర్ టెన్షన్ పేషెంట్స్ కానీ క్రియాటిన్ చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెరిగేసి మనకు ఒక వాల్యూ వస్తుంది. అది 8 నుంచి 10 వరకు క్రియాటిన్ ఉంటుంది. యూరియా చేస్తే అప్పుడు 200 ఉంటుంది. కానీ క్రియాటినిన్ యూరియా పెరిగినంత మాత్రాన డయాలసిస్ అవసరం లేదు. దాటితో పాటుగా మనకి కొన్ని లక్షణాలు ఉండాలి. ఆ లక్షణాలు ఉంటేనే మనం డయాలసిస్ స్టార్ట్ చేస్తాం. అవి ఏమేమి లక్షణాలు? అంత క్రియాటినిన్ యూరియా పెరిగినప్పుడు యూరిన్ అనేది తగ్గుతుంది. తర్వాత మొత్తం బాడీలో మొత్తం స్వెల్లింగ్ వస్తుంది, మొత్తం బాడీ మొత్తం ముఖం వాపు, కాళ్ళ వాపులు వస్తాయి. తర్వాత మనము మంత్లీ మంత్లీ చేసుకునే టెస్ట్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. మళ్ళీ తర్వాత యూరియా పొటాషియం ఎక్కువై కొంతమందికి ఆల్టర్డ్ సెన్సోరియం అంటే ఎప్పుడు డ్రౌజీగా ఉండడము, లేకపోతే ఎక్కువ వాంతులు అవ్వడము, ఇవన్నీ ఉంటాయి. ఈ లక్షణాలన్నీ ఉన్న వాళ్ళకే మేము డయాలసిస్ స్టార్ట్ చేస్తాము. క్రియాటినిన్ యూరియా పెరిగినంత మాత్రాన డయాలసిస్ అవసరం లేదు. ఆ పెరిగిన వాల్యూస్తో పాటుగా ఈ లక్షణాలు ఉంటేనే మనం డయాలసిస్ స్టార్ట్ చేసుకోవాలి.